యొక్క కార్యక్రమాన్ని జరుపుకునేందుకు ఇక్కడికి విచ్చేసినాం. ఆయన గురించి కొత్తగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మరణించి దాదాపు పదహైదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజుకు కూడా ప్రతి రోజు కూడా ఏదో ఒక సందర్భంలో మరి రాజశేఖర రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. అది ఒక సువర్ణ పరిపాలన. ఆయన పరిపాలన చేసిన విధానాన్ని, ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమానికి ఈ రోజు కూడా మరి ఆరోగ్యశ్రీ విషయంలోనైతేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలోనైతేనేమి, మహిళలకు పెద్దపీట వేసి మరి అన్ని రంగాల్లోనూ వాళ్ళు అభివృద్ధి చెందాలని ఆయన చేసిన కృషి విషయంలోనైతేనేమి, రైతులకు చేసిన మేలు విషయంలోనైతేనేమి ఆయన మరువలేని సేవలు అందించిన అందించి ఈరోజు మనందరి మధ్యలో ఈ రాష్ట్ర తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న వ్యక్తి మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని కూడా మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాలి. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఆయన మరణించిన తర్వాత ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి మరి ఒంటి చేత్తో ఆ పార్టీని ముందుకు నడిపించి ఐదు సంవత్సరాలు కూడా అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు కూడా ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలకు, ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఏ రకమైన సహాయ సహకారాలు అందిస్తే ఆర్థికంగా వాళ్ళు ముందుకు సాగుతారని, వాళ్ళ జీవితాల్లో మెరుగైన మరి పరిస్థితులు వస్తాయని ఆలోచన చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కేవలం ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అమలు కాని హామీలు, మరి ప్రజలను మోసం చేసే మోసపూరిత హామీలు ఇచ్చి ఈరోజు మరి వాళ్ళు అధికారంలోకి రాగలిగినారు. నేను ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు చెప్పాను, అన్నా మనం కూడా మరి వాళ్ళంతా సూపర్ సిక్స్ అనే ప్రోగ్రాంతో, మేనిఫెస్టోతో ముందుకు పోతా ఉన్నారు, మనం కూడా కనీసం సూపర్ త్రీ అనేది పెట్టి మనం కూడా ముందుకు పోతే బాగుంటుందని చెప్తే ఆయన రైతు రుణమాఫీ విషయం కూడా చెప్పాం, ఇంటికి రెండు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పాం, పొదుపు రుణాల మాఫీ ఇంకొకసారి చేస్తే బాగుంటుందని చెప్పాం. ఈ మూడు చేసింటే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా అధికారంలోకి ఖచ్చితంగా రెండు వందల పాళ్ళు వచ్చిండేదని కూడా నేను చెప్తా ఉన్నాను. కానీ ఆయన ఒక్క మాట అన్నాడు, అన్నా మన పాలసీ ఒకటే, మాట ఇస్తే తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు. గెలుపు ఓటములు శాశ్వతం కాదు. ప్రజలు మనం చేసిన సేవలను గుర్తిస్తే ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వస్తుంది. ఒకవేళ రాకపోయినప్పటికీ కూడా మనము చింతించాల్సిన అవసరం లేదు. అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయడం అనేది చాలా తప్పని ఆయన చెప్పడం కూడా జరిగింది. కేవలం ఆయన ఇటువంటి హామీలు ఇవ్వకపోవడంతోనే మనం ఈరోజు మరి ఈ రకంగా ఓడిపోవడం జరిగిందే తప్ప ఇది వేరే ఇతర కారణాలైతే ఏమీ లేదు. మనం చూస్తా ఉన్నాం, ఆయన ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా కేవలం పెన్షన్ విషయంలో ఏదో కొత్త బిచ్చగాడు పొద్దెరుగుడు అన్నట్టు పెన్షన్ల వరకు ఇచ్చినాడు. మరి రాబోయే దినాల్లో మనకే తెలుస్తుంది, అమ్మకు వందనం ఏమైందో మనకందరికీ తెలుసు, రైతు భరోసా ఏమైందో మనందరికీ తెలుసు. ఇంకా మనకు తెలిసి తెలియజేసుకోవాల్సి తెలుసుకోవాల్సింది కూడా దండిగా ఉంది. మరి వర్షాలు కూడా అప్పుడే వెనక్కి పోతా ఉన్నాయి. దాదాపు ఇరవై ఐదు రోజులు దాదాపు కావస్తా ఉంది. వర్ష వరుణదేవుడు కూడా ఎక్కడ కూడా డ్యాముల్లో నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. మనకు మళ్ళా నీళ్లు ఉంటాయో లేదో తాగేదానికి కూడా లేదు. మరి ఇవన్నీ కూడా మనం చూస్తానే ఉన్నాం. కానీ ప్రజలకు ఆశకు పోయి కొంతమంది మహిళలు ప్రత్యేకంగా, నేను ఎప్పుడు ముందు ముందు నుంచి చెప్తా ఉన్నాను, అమ్మా మీరు మోసపోతారు ఖచ్చితంగా, నా మాట వినండి, మోసపోవద్దని అంటే వాళ్ళు అయినా ఆడవాళ్ళకి ఆశ సావదన్నట్లు ఇంకా వాళ్ళు నమ్మి మళ్ళా కషాయి వాడుని గొర్రె ఎట్లా నమ్ముతుందో ఆ రకంగా నమ్మి ఓట్లేస్తే ఈరోజు అమ్మకు వందనం లేదు, అందరికీ మనకందరికీ కూడా వందనం పెట్టేసి పంగనామాలు పెట్టేసి ఈరోజు ఆయన నేను అది చేస్తాను ఇది చేస్తాను మాయ మాటలు చెప్పి మళ్ళా కాలం గడుపుతున్న విషయం తెలిసిందే. అది ఒక పక్క అయితే, ఇకపోతే రాష్ట్రంలో రావణ కాష్ట ఏ విధంగా జరుగుతుందో కూడా మనం చూసాం. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, శ్రేణులను, కార్యకర్తలను, అభిమానులను భయభ్రాంతులకు గురి చేసి మరి పార్టీని మరి ముందుకు సాగకుండా భూస్థాపితం చేసే విషయంలో వాళ్ళు అడుగులు వేస్తున్నారు తప్ప ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ప్రజల యొక్క సంక్షేమం ముఖ్యం, ప్రజల యొక్క రక్షణ ముఖ్యం. ఈ దీని తర్వాతే అన్ని ఉంటాయి తర్వాత. కానీ ప్రజా సంక్షేమం మర్చిపోయి ప్రజల యొక్క రక్షణ కల్పించే ప్రభుత్వాలే ఈ దాడులకు పాల్పడి హత్యలు, రకరకాలుగా మరి విగ్రహ ధ్వంసాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులపైన, శ్రేణులపైన దాడులు విచక్షణారహితంగా జరుగుతా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే ఇది మరి మనమందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఏ రోజు కూడా మనం ఆ విధంగా ఆలోచన చేయలేదు. ఆ రకంగా ఆలోచన చేసి ఉంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడో భూస్థాపితమైండేదని కూడా ఈ సభాముఖంగా మేము చెప్తా ఉన్నాం. కానీ ఓటు వేసిన వ్యక్తి మనోడే, ఓటు వెయ్యని వాడు మనోడే. కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, పార్టీలు చూడలేదు, అన్నిటికీ అతీతంగా పనిచేసిన ఏకైక ప్రభుత్వం ఈ దేశ చరిత్రలో ఏదైనా ఉంది అంటే అది కేవలం మన జగనన్న ప్రభుత్వం అని కూడా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. సరే, ఈరోజు మనం వెనకబడినాం, కానీ త్వరలోనే మళ్ళా ముందుకు వస్తాం, ముందుకు వస్తాం, వచ్చి తీరుతాం. మళ్ళా ఆ రోజు మరి ఐదు వేల ఓట్లతో ఇదే ప్రజలు నన్ను ఓడించినారు. మొట్టమొదటిగా నేను రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినప్పుడు. అయినా పోరాటాలు ఆగలేదు, పోరాటాలు చేశాం. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో యాభై వేల మెజార్టీతో నన్ను గెలిపించినారు. మరి ఈ రోజు ఆరు వేల మెజార్టీతో నన్ను ఓడించినారు. చెప్తున్నాను, ఖచ్చితంగా డెబ్బై వేల మెజార్టీతో రాబోయే దినాల్లో మనం గెలుస్తామని చెప్తా ఉన్నాను. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా చెప్తా ఉన్నాను, నా కార్యకర్తల కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న నా కుటుంబ సభ్యుల కోసం మరి పని చేస్తానని. అధికారాలు ముఖ్యం కాదు, అధికారం శాశ్వతం కాదు. ప్రజలకు, నా ప్రజలకు, మన ప్రజలకు, మన పార్టీ వాళ్లకు రక్షణ కల్పించేదే ధ్యేయంగా ఈ రోజు నుంచి కూడా మనం అందరం కూడా కలిసి అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కేవలం తాటాకు చెప్పులకు భయపడే పరిస్థితి మన నియోజకవర్గంలో లేదు. మన నియోజకవర్గం శాంతికి మారుపేరు గుంతకల్ నియోజకవర్గం. గుంతకల్లో శాంతి తప్ప అశాంతికి స్థానం లేదని కూడా నేను చెప్తా ఉన్నాను. ఇక్కడ ఉన్న ప్రస్తుతం మరి అధికారంలోకి వచ్చిన శాసనసభ్యులైతేనేమండి, ప్రభుత్వం అయితేనేమండి, అందరూ కూడా మరి వాళ్ళు కూడా సమన్వయం పాటించి అరాచకాలు మాని ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు చేయండి. మరోసారి మీ మంచితనం అనేది రాబోయే మరి ఎన్నికల్లో మీరు మంచి స్థానం కల్ మరి సంపాదించుకోగలిగితే మీకు మంచి జరుగుతుందని కూడా చెప్తా ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు అని. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మీడియా ముందు చెప్తా ఉన్నారు, నేను కూడా చెప్తా ఉన్నాను. మిమ్మల్ని ఒకటే చెప్తా ఉన్నాం, మిమ్మల్ని కోరడం లేదు, హెచ్చరిస్తా ఉన్నాం. మీరు శాంతియుతంగా ముందుకు సాగి ప్రజల సంక్షేమం పైన, ప్రజల మరి నియోజకవర్గ అభివృద్ధి పైన దృష్టి పెడితే మేము ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయము. లేదంటే మాత్రం మా పైన ఈగ వలన మేము ఊరుకు ఉండే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా ఏది ఏమైనా కూడా చెప్తా ఉన్నాను. ఈరోజు మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి జయంతి. మరి మనం అందరం కూడా ఆయన ఎక్కడున్నా కూడా ఈరోజు మరి ఆయన్ని తలుచుకుంటా ఉన్నామంటే మంచి అనేది చిరస్థాయిగా ఉంటుందనే దానికి నిదర్శనమే ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఈ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మరోసారి మీకు అందరికీ కూడా నేను ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ప్రతి నాయకులకు, ప్రతి కార్యకర్తకు, ప్రతి అభిమానికి, కుటుంబ సభ్యులకు, నా అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా పేరు పేరున మరోసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.